కథ పేరు మన్నించని మనస్సు. కథ రచయిత మోదుకూరి జతీంద్ర శర్మ గారు. ఈ కథని ఆంధ్రపత్రిక పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనిమిది పదమూడున ప్రచురితమైంది. మన్నించని మనస్సు. చిన్నప్పుడు చేశానా పనిని ఇంకా గుర్తుంది నాకు. ఆ సంఘటన గుర్తొచ్చినప్పుడల్లా సిగ్గుగా, అవమానకరంగా అనిపిస్తుంది. తప్పు అంటూ చెయ్యకపోవాలి, కానీ చేస్తే ఎవరి పట్ల చేశానో వారికి ఆ సంగతి తెలియజేయకపోతే మనసులో ముల్లులా గుచ్చి బాధ పెడుతూ ఉంటుంది. మాస్టర్ క్లాసులో అందరి ముందు కోపడ్డారు. కోపం వచ్చి ఇంటికి వెళ్తున్న మాస్టార్ని చీకట్లో రాయి విసిరి కొట్టాను. నేనే ఆ పని చేసింది అని తెలియదు ఎవరికి. కానీ ఆయన తలకట్టుతో కనపడితే ఆయన్ని సూటిగా కలవలేకపోయాను. ఆ బాధ భరించలేక ఓనాడు ఆయనకి ఈ విషయం చెప్పి క్షమించమని కోరేశాను. ఆ తర్వాత బాధ అన్నీ తీరిన వాడిలా హాయిగా నిట్టూర్చాను. తప్పు చేస్తున్నానన్న భావం రాగానే నా మనస్సులో ఎప్పుడూ ఆ సంఘటనే మెదులుతూ ఉంటుంది. సినిమాని ఉత్కంఠంగా చూస్తున్నారు అందరూ. తెర మీద హీరో ఎవరిని కాపాడదామా అని గుంటనక్కలా కాచు కూర్చున్నాడు. సరస్వతి పక్క సీట్లో ఇబ్బందిగా కదులుతోంది. సరస్వతి వైపు చూశాను. ఏమైంది? గుసగుసగా అడిగాను. ఏం లేదన్నట్లు బుర్ర తిప్పింది సినిమా కేసు చూస్తూ. వెనక సీట్లో చూశాను. ఎవరో కుర్రాళ్ళు ముసిముసిగా నవ్వుకుంటున్నారు. ఏవేవో చెప్పుకుంటున్నారు. మళ్ళీ తెరకేసి చూడసాగాను. సరస్వతి ఇబ్బందికి కారణం నా మగబుద్ధి పసికట్టేసింది. They are teasing Saraswati. నా భార్యను వాళ్ళు రెచ్చగొడుతున్నారు. వెనక సీట్లోంచి ముందు సీట్లోకి కాళ్ళు తగిలిస్తూ, ముందుకు వంగి సిగరెట్ పొగ వదులుతూ సీటు మారదామని అటు ఇటు చూశాను. థియేటర్ అంతా నిండిపోయింది. మనసు భగభగా మండిపోసాగింది. ఏం చెయ్యాలో తెలియని స్థితి. ఏదో చేసేయాలనే రోషం. ఎవరినైనా గుర్తుపట్టగలనేమో అని వెనక్కి తిరిగి చూశాను. ఎలా చూస్తున్నాడు చూడరా, సినిమా చూడు గురు అన్నాడొకడు. అందరూ గొల్లున నవ్వారు. చుట్టూ ఉన్న అందరూ వాళ్ళ వైపు విసుగ్గా చూశారు. ఎవరికీ వాళ్ళని మందలించే ఆ ధైర్యం లేదు. కోరి తగవును కొని తెచ్చుకునే అవివేకం ఎవరికీ ఉండదు కనుక.
ఆ కుర్రాళ్ళున్న వయస్సు అలాంటిది. దేన్ని లెక్క చేయని వయస్సుది. ఎవరూ వాళ్ళని జయించలేరనే ధీమా వాళ్ళది. ఎదుటివాణ్ణి తనకన్నా లోకువ చేస్తే గొప్పగా ఫీల్ అయ్యే వయస్సు అది. ఆ వయస్సు వాళ్లతో పెద్దవాళ్ళు తగవు పడరు. నా అసమర్థత వాళ్ళని మరింత రెచ్చగొట్టింది. ఇంకా ఇబ్బంది పెట్టసాగారు సరస్వతిని. చివాలుని లేచి బయటికి వచ్చేశాం. రిక్షాలో కూర్చుని మెల్లగా ఏడవసాగింది సరస్వతి. ఎందుకే అన్నాను విసుగ్గా. కళ్ళ నిండా నీళ్లతో నా వైపు చూసింది. జాలి వేసింది. సరస్వతి మీద భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కున్నాను. ఆహా, ఏం సీన్రా! వెనక నుంచి వినబడ్డాయి ఆ మాటలు, నవ్వులు. అప్రయత్నంగా దూరంగా జరిగాం. వాళ్లే వాళ్ళు నలుగురు. రిక్షా ఆపబోయాను. సరస్వతి వెనక్కి లాగింది వద్దన్నట్లు. ఏ అన్నాను పళ్ళ బిగున. మరింత రెచ్చిపోతారు అంది. నాకు ఒళ్ళు మండిపోసాగింది. కసి, ఆవేశం, రోషం, అసమర్థత అన్నీ విచిత్రంగా చుట్టుముట్టేసి బాధ పెట్టేస్తున్నాయి. ఈ పరిస్థితి కొత్త కాదు. సరస్వతికి నాకు పెళ్ళైన దగ్గర నుండి మొదలయ్యాయి. ఆరు నెలలై ఇదే వరస. సరస్వతి చాలా అందమైనది. ఆ అందం చూసే నేను పెళ్లి చేసుకున్నాను. ఆ అందమే మేము ఇప్పుడు బయటికి వెళ్ళి ఫ్రీగా తిరగడానికి ఇబ్బంది పడుతోంది. జువనైల్స్ సరస్వతి అందాన్ని కళ్ళతోనే కొరుకు తినేయాలనే చూపులు, వీడెవడ్రా అనే నిరసనతో కూడిన చూపులు, ఈలలు, అసభ్యకరమైన కామెంట్స్. అందంగా ఉన్న ఆడది కారులో దిగితే ఈ వ్యక్తులెవరూ ఆమె వైపు చూడరు. ఆమె భర్తతో తండ్రికో ఉన్న మనీ పవర్కి భయపడతారు. అందమైన ఆడది షోకేస్లో ఉండాలి, కానీ మధ్యతరగతికి చెందినదై ఉండకూడదు. అది ఓ రూలు. ఈ ఇరుకు సమాజం విధిస్తున్న రూలు. ఇంటికి చేరుకున్నాక హాయిగా ఫీల్ అయ్యాం. ఆ నాలుగు గోడల మధ్య మాకు దొరికే ప్రశాంతం చాలా గొప్పది. Our heaven in the world. ఆఫీస్లో పని చేసుకుంటుంటే ఫ్యూన్ వచ్చి చెప్పాడు, ఫోన్ వచ్చింది సార్, జీవో గారు రమ్మన్నారు. జీవో రూము నుండి ఫోన్ చెయ్యాలన్నా రిసీవ్ చేసుకోవాలన్నా చికాగ్గా ఉంటుంది. ఎవరా అని ఆశ్చర్యపోతూ వెళ్ళాను. ఏమండి అంది సరస్వతి గొంతు. ఏమిటి సరస్వతి అడిగాను కొంచెం విసుగ్గా. వాళ్ళండి వాళ్ళు. ఎవరు? ముందు అర్థం కాలేదు, తరువాత వెంటనే తట్టింది. వాళ్ళేనండి మొన్న. అర్ధోక్తిగా అర్ధోక్తిగా ఆపేసింది. ఏ ఏమైంది ఆతృతగా అడిగాను.
ఈ ఇంటి ముందు నిలబడి అల్లరి చేస్తున్నారండి. ఒక్కడేమో వచ్చి తలుపు కొడుతున్నాడు. పక్కింటి పిన్ని గారింటి నుంచి ఫోన్ చేస్తున్నాను. ఏడుపు నొక్కి పెడుతోందని తెలుస్తోంది. ఏడవక, నేను వస్తున్నాను, పిన్నిగారింట్లోనే ఉండు అని ఫోన్ పెట్టేశాను. కామెంట్స్ వరకు పరిమితం కాదు, ఇది ఇంకా ముదిరేటట్లుంది. వెంటనే సెలవు పెట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఎస్ఐని కలిసి నా బాధ చెప్పాను. కూర్చోండి అన్నాడు ఎస్ఐ. కుర్చీలో కూలబడ్డాను. ఎలా చెప్పాలో ఆలోచిస్తున్నట్లు పెన్సిల్ని వేళ్లతో అటు ఇటు దొర్లించాడు. మీరు చెప్పిన వెధవలు మాకు తెలుసు. మా నోటీసులోకి వచ్చారు ఇంతకు మునిపే. మీరు చెప్పినట్టు యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద సరే, కానీ వాళ్ళని ఎక్కువ కాలం జైల్లో ఉంచలేం. వాళ్ళు విడుదల కాగానే ఎవరు వాళ్ళ మీద రిపోర్ట్ చేశారో వాళ్ళకు తెలుస్తుంది. మీ మిమ్మల్ని మరింత హింసిస్తారు. అనుక్షణం చట్టానికి దొరకని రూపంలో హెరాస్ చేస్తారు. మీ లైఫ్ మీద అసాల్ట్ తలపెట్టినా తలపెట్టవచ్చు. నేరం అంటూ జరిగిపోయాక, జరగవలసిన అన్యాయం జరిగిపోయాక మీ యాక్షన్ తీసుకుంటే మీరు మీకు జరిగే లాభం ఏమిటి? నేను ఇదంతా ఓ పోలీస్ అఫీషియల్గా చెప్పడం లేదు. నాకు తెలిసి ఇటువంటి కేసుల్లో ఏం జరుగుతుందో. వాళ్ళని ఇప్పటికీ ఏ పదిసార్లు రిమాండ్లోకి తోసాం. కాళ్ళు చేతులు విరిగేటట్లు కొట్టా మళ్ళీ మామూలే. రెండోసారి మీరు మళ్ళీ మా మీద రిపోర్ట్ చేయడానికి ధైర్యం చేయని విధంగా అల్లరి చేస్తారు. ఆలోచించండి, రెండు రోజులాగి యాక్షన్ తీసుకుంటాను, మీ మీద అనుమానం వాళ్ళకి రాకుండా అన్నాడు. ఎస్ఐ చెప్పిన మాటల్లో నిజం అర్థమైంది నాకు. ఎన్నిసార్లు పోలీస్ రక్షణ కోసం పరిగెత్తగలను? ఆఫీసులో ఉన్నప్పుడు, క్యాంపుకి వెళ్ళినప్పుడు సరస్వతి మీద కసితో ఏమైనా వాళ్ళు చేస్తే? ఆలోచిస్తూ thanks చెప్పి బయటపడ్డాను. ఈ చిక్కులకు కారణం ఏమిటి? సరస్వతి అందమా? సరస్వతి అందంగా లేకపోతే మనశ్శాంతి దొరికేదా? చెడు ఆలోచనలు పడుతున్నందుకు నన్ను నేను హింసించుకున్నాను. సరస్వతి చాలాసార్లు తన అందంగా లేకపోతేనే బాగుండునని వ్యక్తపరిచింది. అందంగా పుట్టడం ఓ వరం, అది శాపంగా మారుస్తోంది జువనైల్ డెలికన్సీ. సరస్వతి తప్పే ఉంది. వాళ్ళల్లో మార్పు కోసం, సమాజంలో మార్పు కోసం, మొరాలిటీ కోసం నిరీక్షించాలి. ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ చేసుకున్నా ప్రయోజనం లేదు. ఇదే ప్రపంచం. వారం రోజులు బాధపడ్డాం. అందులో ఒకడు మరీ అల్లరి పెట్టసాగాడు. వాడి పేరు రామారావు అని తెలిసింది. వాడు ఆ రామారావు అన్న మాటలు నన్ను మానసికంగా మరీ బలహీనుణ్ణి చేసేవి. ఒకరోజు హఠాత్తుగా ఆ ఎస్ఐ మా ఇంటికి వచ్చాడు. వాళ్ళు నలుగురు ఇంటి ఎదురుగా ఉన్నా వాళ్ళని చూడకుండా నేను ఆశ్చర్యపోతూ ఆహ్వానించాను.
నా రిపోర్టు ప్రసక్తి ఎత్తకుండా ఏవేవో స్నేహపూర్వకంగా మాట్లాడి వెళ్ళిపోయాడు. జీప్ ఎక్కే ముందు అన్నాడు, మీకు నాకు స్నేహం ఉందని తెలిస్తే మరి వాళ్ళు ధైర్యం చేయరు, చూస్తూ ఉండండి. మరో రెండు రోజులు వరుసగా అతను వచ్చాడు. టీ తాగి కాసేపు కూర్చుని వెళ్ళిపోయాడు. హఠాత్తుగా ఆ అల్లరి తగ్గిపోయింది. కొంచెం బంధువులకి దగ్గరగా ఇల్లు మార్చేశాం. ఆ ఇన్స్పెక్టర్కి thanks చెప్పుకున్నాను. రెండున్నర నెలలు గడిచాయి. నేను సరస్వతి సినిమాకి వెళ్ళినప్పుడు మాకు ఆ సంఘటన, ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి. ఇప్పుడు అంతగా బాధించటం లేదు ఎవరి చూపులు మమ్మల్ని. సరస్వతిని పుట్టింట్లో దింపి వస్తున్నాను. సామర్లకోటలో రైలు దిగేసరికి తెల్లవారుజామైంది. కాకినాడ వెళ్లేందుకు చాలాసేపు వెయిట్ చేశాక ఓ టాక్సీ దొరికింది. నేనొక్కడే బయలుదేరాను ఆ టాక్సీలో. కాకినాడ పొలిమేరలో సడన్గా కారు ఆపాడు డ్రైవరు. వెనక సీట్లో కునికిపాట్లు పడుతున్న నేను బద్ధకంగా అడిగాను, ఏమైంది డ్రైవర్? ఎవరో పడున్నారు సార్ అన్నాడు దిగుతూ. ముందుకు హెడ్లైట్ల వెలుగులో చూశాను. ఎవడో పడి ఉన్నాడు రక్తపు మడుగులో. కారు దిగాను. దగ్గరగా ఆ వ్యక్తిని చూసి తుళ్ళిపడ్డాను. వాడు ఆ నలుగురిలో ఒకడు, రామారావు. రామారావు ఆ రక్తపు మడుగులో స్పృహ లేకుండా పడి ఉన్నాడు. నాలో ఆ క్షణంలో కొద్ది కాలం క్రితం వాణ్ణి ఎలా తన్నాలనుకున్నానో, వాణ్ణి ఏ పరిస్థితిలో చూడాలనుకున్నానో అదే పరిస్థితిలో ఉన్నాడిప్పుడు. ఆ రోజులు, ఆ మానసిక క్షోభ అంతా గుర్తుకొచ్చాయి. డ్రైవర్ పదా అన్నాను. అదేంటి సార్, పాపం ఈయన ఇలా పడుంటే సాయం పట్టండి సార్, తీసుకెళ్దాం అన్నాడు. ఊహ, నాకు టైం అవుతోంది, ఈ గొడవలన్నీ పడే ఓపిక లేదు, పద పద అన్నాను సీరియస్గా. కానీ సార్ ఏదో అనబోయాడు డ్రైవరు. కారుని ఎంగేజ్ చేసింది నేను, నా ఇష్టం లేకుండా నువ్వెవరిని కారులో ఎక్కించకూడదు, పదా అన్నాను కారెక్కి డోరు వేస్తూ. నన్ను తిట్టుకుంటూ కారు స్టార్ట్ చేశాడు. కారు కొద్ది దూరం వెళ్ళింది. నాలో మళ్ళీ నా చిన్ననాటి సంఘటన గుర్తొచ్చింది. నిస్సహాయంగా పడి ఉన్న వాణ్ణి వదిలేసి తప్పు చేస్తున్నాననే భావం కలిగింది. నా మనసు అప్పుడే నన్ను వేధించటం మొదలుపెట్టింది. డ్రైవర్ కారాపు, వెనక్కి తిప్పి ఆ మనిషి దగ్గరికి పోని. కారు రివ్వున యూటర్న్ కొట్టింది.